రాజకీయ పార్టీలో నాయకులు వాళ్ళ అవసరాలను బట్టి, లేకపోతే నియోజకవర్గ అవసరాలను బట్టి, వ్యక్తిగత అవసరాలను బట్టి పోతూ ఉంటారు. ఇదే జిల్లాలో గతంలో మేము 13 గెలిచినాం, ఒకటి కాంగ్రెస్ గెలిచింటే. కాంగ్రెస్ అయినా కూడా మా పార్టీలో జాయిన్ అయ్యింది కదా. ఇప్పుడు 12 కాంగ్రెస్ గెలిచింది, 2 బీఆర్ఎస్ గెలిచింది. ఒక ఆయన పోయిండు, ఆయన నియోజకవర్గ పరిస్థితి బట్టి పోయిండు. వ్యక్తులు పోయినంత మాత్రాన పార్టీలకేం కాదు. ఆనాడు కాంగ్రెస్ పార్టీలో మొత్తం పోయినా ఇలా కాంగ్రెస్ పార్టీ వచ్చిందా లేదా? సేమ్ ఇదే మళ్ళీ నెక్స్ట్ పునరావృతం అవుతుంది. అట్లా అనుకోవద్దండి. ఇట్లా ఒకటి ఆలోచన చేయండి. మీరు అట్లా అనుకుంటే ఎమ్మెల్సీ గెలిచినాం, మూలాలు మొత్తం పవర్ఫుల్ మూలాలే కదా గెలిపించింది. గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి నుంచి జిల్లా స్థాయిలో ఉన్నటువంటి మొత్తం మూలాలే కదా. మరి ఎట్లా ఎమ్మెల్సీ గెలిచినాం? క్యాడర్ గట్టిగా ఉంటేనే కదా. ఒక ఎంపీటీసీ వేసిండంటే ఆ ప్రజల మనోభావాలకు అనుగుణంగా వేస్తాడు, లేకపోతే బాగుండదురా అని. మరి ఎమ్మెల్సీ గెలిచినాం కదా. ఆనాడు కాంగ్రెస్ పార్టీ మొత్తం వచ్చినప్పుడు కూడా నేనైతే అనుకోలే కాంగ్రెస్ పార్టీ పోయిందని. రాజకీయ పార్టీ ఎప్పుడోసారి వస్తుంది అనుకున్నాం, తొందరలో వచ్చింది. ఇవాళ మా పార్టీలో ఒక ఎమ్మెల్యే పోయినంత మాత్రాన ఈ పార్టీ పోద్దని కూడా తప్పది. అప్పుడు ఆయన ఒకరిని తీసుకున్నాం, ఇప్పుడు ఆయన పోయిండు. మేము చేసిన తప్పిదము వాళ్ళు చేస్తున్నారు, మేము తీసుకునడం తప్పిదం, మా పార్టీకి నష్టం. మెజార్టీ ఉంటే తీసుకో మా పార్టీకి తప్పిదం, నష్టపోయినాం. వాళ్ళు ఇప్పుడు అదే పని చేస్తున్నారు, వాళ్ళు నష్టపోయినా వాళ్ళు చేస్తున్నారు. అట్లా కరెక్టే మీరు చెప్పిన దానిలో మాకు కూడా ఒక తెలంగాణ ఉద్యమకారునిగా, 2 సార్లు జైలు శిక్షణ అనుభవించినటువంటి ఉద్యమకారునిగా తెలంగాణ అనేది మా అస్తిత్వం. జై తెలంగాణ అంటేనే ఒక పౌరుషం, తెలంగాణలోనే ఒక పౌరుషం ఉంది కనుక అది తెలంగాణ అనే పౌరుషం పదం తెలంగాణ మీదనే పుట్టినాం, తెలంగాణ మీదనే పార్టీ ఉంది, తెలంగాణ గురించే పుట్టిన పార్టీ కనుక బీఆర్ఎస్ అని పెట్టగానే నిజంగా మాకు కూడా మరి ఇప్పుడు అనిపిస్తూ ఉంది. ఖచ్చితంగా మేము మా నాయకుని దృష్టి తీసుకొస్తాం. మళ్ళీ మనం టీఆర్ఎస్గానే పెట్టుకోవాలి, టీఆర్ఎస్ఏ మనకని చెప్పి మా అందరు మా పెద్దలందరి అభిప్రాయం కూడా ఉంది కనుక ఖచ్చితంగా టీఆర్ఎస్ పార్టీగా పెట్టుకోవడానికి మా జిల్లా తరఫున టీఆర్ఎస్ పార్టీగా మళ్ళీ మనం నామకరణం చేసుకుందాం. బీఫామ్లు ఏదైనా ఇద్దాం కానీ పిలవడం మాత్రం ఇప్పుడు ఇండియన్ కాంగ్రెస్ అని అంటారు, ఐఎన్సీ అంటారు, జై కాంగ్రెస్ అని అంటుంటారు వాళ్ళు. మనం జై టీఆర్ఎస్ టెక్నికల్గా ఏమైనా ఇబ్బంది వస్తే చేసుకొని ఆ రకంగా అవకాశం వస్తే కూడా చేసుకుంటాం ఖచ్చితంగా. ఇప్పుడు ప్రజల అభిప్రాయాన్ని మేము మలుచుకోవాలి. ప్రజల అభిప్రాయాన్ని మనము అధికారం కోల్పోయిన తర్వాత మనకు తెలుస్తుంది. అధికారం ఉన్నప్పుడు ఎవరు తెలియదు. అధికారం అనేటువంటి అహంకారంతో, అధికారం అనేటువంటి పనుల వల్ల చాలామంది ఏమనుకుంటారంటే మేము గవర్నమెంట్లో ఉన్నాం రా అనుకుంటారు. ఎప్పుడు తెలుస్తుంది? గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఎవరు ఎంతమంది ఉన్నారనేది గవర్నమెంట్ పోయిన తర్వాత తెలుస్తుంది. ఎందుకు పోయింది గవర్నమెంట్ అని తెలుస్తుంది, ఏం తప్పుల వల్ల పోయిందని తెలుస్తుంది, ఏం తప్పులు సరి చేసుకోవాలని తెలుస్తుంది. కనుక ఆ తప్పులు సరి చేసుకుంటే ఆ నాయకుడు మంచోడు. ప్రజా తీర్పును శిరసావహిస్తూ మన మైనస్ పాయింట్లను సరి చేసుకుంటూ ముందుకు పోయినప్పుడు ఒకటి మాది ఒకటే లక్ష్యం, నా మహబూబ్నగర్ తెలంగాణ జిల్లాలో నెంబర్ 1గా ఉండాలి.
Audio Jungle.